కంటికి ఉపవాసం ఉండాలంటున్నాడు దేవుడు. కంటికి ఉపవాసం అంటే చెడు చూడకుండా నీ కంటికి ఉపవాసం చేయి.
చెడు చూడకు.
ఈ కళ్ళు ఉపవాసం ఉండాలి. ఎలా? చెడు చూడకుండా ఉపవాసం. అన్నం తినకుండా ఉండడం ఉపవాసం అని మీరంటే, కంటికి ఉపవాసం ఏంటి అంటే ఈ కన్ను చెడు చూడకుండా ఉండడమే కంటికి ఉపవాసం. ఈ చెవి చెడు మాటలు వినకుండా ఉండడమే, సినిమా పాటలు, సరసోక్తులు, బూతులు అలాంటి నోటి వెంట మాట్లాడకుండా ఉండడమే నోటికి ఉపవాసం. ఎంతమందికి అర్థమవుతుంది అది? చాలామందికి అర్థం కాదు. కేవలము ఉపవాసం అంటే చెప్పాను కదా, కడుపు మార్చుకోవడం అనుకుంటున్నారు. కాదు, ఉపవాసం నీ కంటికి ఉండాలి, ఉపవాసం నీ చెవికి ఉండాలి, నీ నోటికి, నీ చేతికి చెడు కార్యాలు చేయకుండా ఉపవాసం ఉండాలి, కాలికి ఉపవాసం ఉండాలి, చెడు నడతలు నడవకుండా. నీ మెదడుకు ఉపవాసం. ఆలోచించినన్నీ ఇక్కడవే కదా, చెడు ఆలోచనలు రాకుండా నీ మెదడుకు ఉపవాసం ఉండాలి. చివరిగా నీ హృదయానికి ఉపవాసం ఉండాలి.